Janasena గుండెల్లో బాధ ఉంది మీకు. పొత్తు ధర్మం మనం అంగీకరించాం మనస్ఫూర్తిగా. ఈరోజు చాలా తక్కువ మాట్లాడారు అందరూ కూడా, కేవలం సీఎం రమేష్ గారు ఎక్కువ మాట్లాడాలని మనస్ఫూర్తిగా janasena party కోరుకుంటూ, చోడవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యతని ఆల్రెడీ ఎంపీ గారు, మీరు చాలా మంది కొంతమంది తెలియకపోవచ్చు, ఆయన ఆల్రెడీ ఎంపీ గారే, రాజ్యసభ ఎంపీ గారు ప్రజెంట్. ఒక నెల 15 రోజులు పోయాక లోక్సభ ఎంపీ అవ్వాలని కళ్యాణ పోతురాజు బాబు దీవెనతో సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీగా నెగ్గాలని, వెనకబడిన చోడవరాన్ని దత్తత తీసుకోవాలని, చోడవరం అభివృద్ధికి వారు బీజేపీ నుంచి ఎంపీ అయినా కూడా janasena party ఎంపీగా, janasena party ఎమ్మెల్యేగా మాకు తోడు ఉండాలని, మా janasena party నాయకత్వానికి, మా జన సైనికులకి పవన్ కళ్యాణ్ గారు ఎలా వెనకుండి నడిపిస్తున్నారో సీఎం రమేష్ గారు నాతో సహా మీరు ముందు వెనక ఉండి నడిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు మీరంటే నాకు చాలా అపారమైన గౌరవం. మీరు రావాలని కోరుకున్న మనిషిని నేను. ఒకటే స్వార్థం, ముక్కుసూటిగా మాట్లాడే మీ నైజం, ఏదైనా చేయాలనే ఒక ఆలోచన. కడప స్టీల్ ప్లాంట్ కోసం 8 రోజులు నిరాహార దీక్ష చేసిన మనిషి మీరు. ఒక రాజ్యసభ ఎంపీగా ఉండి, సాక్షాత్ ఒక రాజ్యసభ ఎంపీగా ఉండి, బీజేపీ ప్రభుత్వంలో రాజ్యసభ ఎంపీగా ఉండి తన స్వస్థలానికి అభివృద్ధి కావాలని ఒక వాణిని, ప్రజావాణిని ఎలుగెత్తారంటే వారి ధైర్యానికి చోడవరం janasena party మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఆ ధైర్యాన్ని పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చారు. సార్ ఎంపీ గారు, మాకు ఏ ఆశ లేదు చోడవరం janasena party కి. చోడవరం ప్రాంతం అభివృద్ధి చెందాలి. దయచేసి మీ నుండి చోడవరం janasena party పలు సమస్యల మీద శ్రీరామూర్తి గారు దయచేసి మీరు కూడా మాకు అవకాశం ఇవ్వాలి సార్. ఎందుకంటే ఎంపీ గారి దృష్టిలో మేము మాట్లాడు. సరే, అభివృద్ధి అనేది ఎంపీ గారికి, మన ఉమ్మడి అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు గారికి అప్పచెప్దాం, వారితో కలిసి పనిచేద్దాం. ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు మీరు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారు లాంటి సీనియర్ నాయకుల నాయకత్వంలో, మోడీ గారు లాంటి ప్రపంచ నాయకుల నాయకత్వంలో మనం చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి చోడవరానికి సంబంధించి. తొలిసారిగా నేను ఎంపీ గారి కారులో కూర్చొని వచ్చాను 30 కిలోమీటర్లు. నా స్వార్థం ఏంటంటే వారికి మన రోడ్డు ఎలా ఉందో చూపించాలని, కళ్యాణపురం ఇక్కడే ఉందని చూపించాలని, కొత్తకోట డిగ్రీ కాలేజ్ కావాలని, ఈ రావికౌతానికి జూనియర్ కాలేజ్ కావాలని, 30 పడకల హాస్పిటల్ కావాలని, ఇవన్నీ నేను చెప్తూ వచ్చాను. మన ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ శాసనసభ్యులు వారు పూర్తిగా తెలుసు. ఈసారి మన అదృష్టం అనుభవజ్ఞుడైన ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు. వారి ప్రతి విషయం తెలుసు, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు. మనసు పెట్టి లక్ష్యం కోసం, కార్యసాధన కోసం ఢిల్లీ స్థాయిలో మోడీ గారితో, అమిత్ షా గారితో మాట్లాడే మొదటి ఎంపీ అభ్యర్థి మనకు వచ్చినందుకు అనకాపల్లి వారికి మనం చాలా చాలా మీ చప్పట్లతో గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే అది 2004వ సంవత్సరం పప్పల చలపతిరావు గారు ఎంపీగా నెగ్గారు. మన దురదృష్టం ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. అది 2009వ సంవత్సరం సబ్బం హరి గారు ఎంపీగా నెగ్గారు. మన దురదృష్టం ఆయన ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయారు వైసీపీలోకి. 2014లో అవంతి శ్రీనివాస్ గారు నెగ్గారు. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం సంకల్పించగలిగారు. కానీ 2019లో నెగ్గిన ఇప్పుడున్న ఎంపీ మీ ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా? ఏదో మనం బ్యాలెట్ మీద ఓటేసాం జగన్మోహన్ రెడ్డి చూసి. ఆ వ్యక్తిగతంగా మంచివాడో చెడ్డాడో నాకు తెలియదు, డాక్టర్ అని తెలుసు. కానీ చోడవరం ప్రభుత్వ ఆసుపత్రికి 5 లక్షల రూపాయలు జనరేట్ ఇస్తానని సంవత్సరం నుండి తిప్పించుకుంటున్న పనికి మాలి ఎంపీ ఇప్పుడు ఎంపీ అనకాపల్లి. నేను ఫోన్ చేసి అతను కలుద్దామంటే అపాయింట్మెంట్ ఉండదు. కేవలం 5 లక్షల రూపాయల జనరేటర్ లేక అదే చోడవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరికైనా ఆపరేషన్ చేయాలంటే డాక్టర్లు లైన్ మెన్కో ఏఈగా ఫోన్ చేసి బాబా ఒక గంట కరెంట్ ఉంచు, మేము ఒక ఆపరేషన్ చేయాలని దౌర్భాగ్య స్థితిలో చోడవరం హెడ్ క్వార్టర్లో ఉంది. ఇటువంటి ఎంపీని ఎన్నుకునే బదులు తొలిసారిగా నా మీద అభిమానం ఉన్న చోడవరం ప్రజలు కానీ, మన జన సైనికులు కానీ, నాయకులు కానీ తొలిసారిగా నేను కోరుతున్నాను, ఈ ఎన్నికల్లో నేను నిలబడపోయినా నా మొహం సీఎం రమేష్ గారిని చూసి వారే పివిఎస్ఎన్ రాజులకు నెగ్గించాలి. మీరు వారు నెగ్గితే నేను నెగ్గినట్టే, కేఎస్ఎన్ రాజు గారు నెగ్గితే మనందరం నెగ్గినట్టే, వారు ఎత్తు నెగ్గితే చోడవరం నెగ్గినట్టు, చంద్రబాబు నెగ్గినట్టు, పవన్ కళ్యాణ్ గారు నెగ్గినట్టు, నరేంద్ర మోడీ గారు నెగ్గినట్టు. ఈ నియోజకవర్గాన్ని అద్భుతమైన రీతిలో ఒక తారాజువ మాదిరి అభివృద్ధి చేసే కార్యక్రమానికి నేను వారి వెనక సేవకుడిగా ఉంటాను, అనుచరుడిగా ఉంటాను, ఎంతగానో తగ్గిపోతాను. అవసరమైతే నాకు జీవితకాలం పదవద్దని చెప్తాను, కానీ నేను చోడవరం అభివృద్ధి చెంది తీరాలని వారిద్దరికి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రాజకీయ భవిష్యత్తు కన్నా నేను పుట్టిన ఊరు, నేను పుట్టిన ప్రాంతం, నా ప్రజలు నాకు చాలా చాలా అవసరం. నేను సామాన్యంగా ఉన్నప్పుడు, నాయకులతో ఉన్నప్పుడు కామ్గానే ఉంటాను, ప్రజలతో ఉన్నప్పుడు నిజాన్ని నిజాయితీగా నిర్మోహమాటంగా చెప్పగలను, నాకేం మొహమాటం లేదు. ఇవాళ చాలా దురదృష్టం, మాడుగులకు సంబంధించిన ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు గారు ఉన్నారు. వారి శాఖ ఏంటో మీకు ఎవరికైనా తెలుసా? వారి శాఖ ఏంటో మీకు తెలుసా?
ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, కేవలం మాడుగులకే మంత్రి. ఈవేళ పోటీ చేస్తున్నారు ఎంపీగా. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న గత 2.5 సంవత్సరాల కాలంలో చోడవరం నియోజకవర్గంలో కనీసం ఒక్క బోరన్నా వేయగలరా అని అడుగుతున్నాం. ఒక్క స్కూల్ బిల్డింగ్ అన్నా, ఒక రోడ్ అన్నా, ఒక వంతెనన్నా, దొంగ శంకుస్థాపన మీరు చేయలేకపోయారు. దొంగ శంకుస్థాపన మరి అట్లీస్ట్ దొంగ శంకుస్థాపన బోర్డు కూడా పెట్టలేదు. మీరు బోర్డు పెడితే పీవీఎస్ఎన్ఎల్ అడగగలడు, దుమ్ము దులిపేయగలడు, తాట తీసేయగలడు. మీరు చేసిన అవినీతిని, మీరు చేసిన విధ్వంసాన్ని చోడవరం మనసు, చోడవరం ప్రజల మనసుల్లో ఇంకా అలా రగులుతూనే ఉంది. ఆ రగలం అనేది మే 13వ తారీఖున ఎంపీ అభ్యర్థికి కమలం గుర్తు మీద, ఎమ్మెల్యే అభ్యర్థి సైకిల్ మీద వేసి చోడవరం ప్రజలు తమ కోపాన్ని చల్లార్చుకుంటారు. నాకు తెలుసు, నాకు తెలుసు, అది తారాజువ్వ. మీరు, నేను అగ్గిపుల్ల అంటిస్తేనే తారాజువ్వ కాబట్టి ఇంత సూటిగా మీకు చెప్తున్నాను. మీరందరూ ఎగిరిన తారాజువ్వల ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి ఇంట్లో ఒకటే చెప్పాలి, తొలిసారి కమలం, తొలిసారి కమలం అనకాపల్లి పార్లమెంట్ లో వికసించబోతుంది కమలం పువ్వు. ఆ పువ్వు ఎలా ఉండాలంటే ఈ రోడ్డు 4 లేన్ల హైవే అయిపోవాలి. ఆ పువ్వు ఎలా ఉండాలంటే గోవా షుగర్ ఫ్యాక్టరీ 25,000 మంది రైతులు కూడా బ్రహ్మాండంగా బతకాలి. ఆ పువ్వు ఎలా వికసించాలంటే కళ్యాణపురం రిజర్వాయర్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. ఆ పువ్వు ఎలా ఉండాలంటే కాలేజీలు, ఆసుపత్రులు, మనకు సంబంధించిన ఉపాధికి సంబంధించిన పరిశ్రమలు రావాలి. ఇది పీవీఎస్ రాజు ఒక్కడి కోరిక కాదు, చోడవరం నియోజకవర్గం మొత్తం కోరిక. అది ఎంపీ గారు చెప్తున్నాం. మన అదృష్టం ఆ పువ్వుకి కింద సపోర్ట్ ఇచ్చే మనిషి కేఎస్ఎన్ రాజు గారు. ఆయన అయితే తప్పు చేయడు, అభివృద్ధి చేయడం అయితే మానేయడు. మనసులో అభివృద్ధి చేయాలంటది. అన్ని కాగితాలు పట్టుకొని అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ, సీఎంఓ చుట్టూ తిరిగే మనిషి. ఈ మొత్తం అభివృద్ధికి వాళ్ళిద్దరూ కృష్ణా జిల్లా ఉండాలని, ఆ బండి చక్రాల కింద ఇరుసులా ఉండే మనుషులుగా మేము అందరం ఉంటామని, చిన్న చిన్న ప్రపంచాలు ఎక్కడ ఉన్నా, భేదాభిప్రాయాలు ఉన్నా మనస్ఫూర్తిగా janasena party శ్రేణులు చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు మాట చెప్తున్నాను గారు 4 గంటల కాన్ఫరెన్స్ కాల్లో, రమేష్ చాలా మంచివాడు రాజు గారు, నువ్వు నెగ్గినట్టే రమేష్ నెగ్గితే రమేష్ నెగ్గించే బాధ్యత చోడవరంలో పూర్తిగా తీసుకోవాలని చెప్పారు janasena party శ్రేణులు చెప్తున్నారు. రేపు నెగ్గే తామరపు విజయం, రేపు నెగ్గే బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారి విజయం, janasena party విజయంగా భాగంగా మనందరం కూడా, మన శ్రేణులందరం కూడా, తెలుగుదేశం అందరూ కూడా మన సోదరులు, మన అక్క చెల్లెళ్ళు, తెలుగుదేశం అందరినీ గుండెలో పెట్టుకుందాం, బీజేపీని గౌరవిద్దాం, మనస్ఫూర్తిగా పనిచేద్దాం. నాకు తెలిసిన సమయం ఎక్కువ మాట్లాడుతున్నానని, కానీ నా కోరిక ఉంది, ఈ వేదిక మీద ఎక్కువసేపు మాట్లాడే అర్హత నాకుందని మాట్లాడాను. సహజంగా నేను మాట్లాడు, కానీ ఇది నా ఊరు, నా వేదిక. రమేష్ గారిని సోదరుడిగా భావించి రాజకీయాల్లో ఉన్నంతకాలం వారు చేసే అభివృద్ధికి వాడుతూ ఉంటారని, వారిని నెగ్గించే బాధ్యతని వచ్చే 43 రోజుల త్రికరణ శుద్ధిగా మాత్రం నెరవేర్చాలని కోరుకుంటూ ఈ సభా వేదికను అలంకరించిన మహానుభావులైన చాలా మంది నాయకులు ఉన్నారు. మీరందరూ మనస్ఫూర్తిగా నడిపించాలని, ఎక్కడున్న చిన్న చిన్న గ్యాప్స్ వచ్చినా కూడా సరిదిద్దాలని, చివరిసారిగా సింగిల్ ఛాలెంజ్, ఎంపీని ఓడించే శక్తి వైసీపీకి లేదు, ఎమ్మెల్యేని ఓడించే శక్తి కరణం ధర్మేశ్వరికి ఉందా? ఉందా? ఏం చేద్దాం, ఏం చేద్దాం వచ్చే ఎన్నికల్లో? ఎంపీ గారిని కమలం గుర్తు, కమలం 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 ఎందుకన్నానంటే మనకు సైకిల్ అలవాటు, విరిగిపోయిన ఫ్యాన్ అలవాటు, అందమైన గాజు గ్లాస్ అలవాటు, కానీ కమలాన్ని ప్రతి ఇంటి గుండెల్లోకి, ప్రతి ఓటర్ మైండ్లోకి కమలం తీసుకెళ్ళాలి. కమలం నెగ్గిన తర్వాత చోడవరం అభివృద్ధి చెందుతానికి అందరం బాధ్యత తీసుకున్నారని తెలియజేస్తూ జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై మోడీజీ, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.